రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని బత్తలపల్లి మండలంలో ఆరు గ్రామాలను అత్యంత సమస్యాత్మక గ్రామాలుగా గుర్తించడం జరిగింది. అందుకు సంబంధించి కేంద్ర బలగాలను ఆ యొక్క సమస్యాత్మక పోలింగ్ సెంటర్లలో ఏర్పాటు చేయడం జరిగింది. మొట్టమొదటిసారిగా ఈసారి సార్వత్రిక ఎన్నికలలో జంబ్లింగ్ విధానే విధానాన్ని అవలంబించడం జరిగింది. జంబ్లింగ్ విధానం ఇంతకుముందు పరీక్షా కేంద్రాలలో పాటించేవాళ్ళు. ఈసారి ఈ సార్వత్రిక ఎన్నికలలో అన్ని పోలీస్ స్టేషన్లో రెగ్యులర్గా పనిచేసేటటువంటి కానిస్టేబుల్ దగ్గర నుంచి, హోంగార్డు దగ్గర నుంచి హెడ్ కానిస్టేబుల్ ఏఎస్ఐ వరకు వేరే పోలీస్ స్టేషన్లకు మార్చడం జరిగింది. తద్వారా ఈ ప్రాంతంలో రేపు ఎలక్షన్ నిర్వహించేటువంటి పోలీస్ సిబ్బందికి ఈ యొక్క ప్రాంతానికి ఎటువంటి సంబంధం ఉండదు. వాళ్ళు కేవలము ఎలక్షన్ ప్రక్రియను సక్రమంగా నిర్వర్తించడానికి మాత్రమే విధులు నిర్వహిస్తారు. కాబట్టి ఈరోజు వీళ్ళ ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏదంటే, ఎటువంటి గొడవలకు, అల్లర్లకు పాల్పడకుండా ప్రశాంతంగా వారి యొక్క ఓట్లని నిర్వహించుకొని, ఓట్లను వేసుకొని పోలీస్ యంత్రాంగానికి, ఎలక్షన్ కమిషన్కు సహకరించాలని సహకరించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సర్కిల్ పరిధిలో ఎన్ని సమస్యాత్మక గ్రామాలు?
సర్కిల్ పరిధిలో పన్నెండు, బత్తలపల్లిలో ఆరు, ధర్మవరం రూరల్ మండలంలో ఆరు పోలింగ్ కేంద్రాలని సమస్యాత్మకంగా గుర్తించడం జరిగింది. అన్నిట్లలో కూడా కేంద్ర బలగాలని మోహరించడం జరిగింది.